అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డ, బాగున్నారా? మీరందరూ బాగున్నారు. ఈ ఉదయకాలం నేను ఈ యొక్క పరిశుద్ధాత్మ తరపున ప్రార్థన చేస్తున్నాను అందరికీ వరకు. ఈరోజు మన దేవుని వాగ్దానం లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు. లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనెను, కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నీ కొరకు వేడుకుంటుని. లూకా ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనం. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో సాతాను మనం గోధుమలు పట్టి జల్లించినట్టుగా మనల్ని వేరు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మనం ఎంతసేపు దేవుని సన్నిధిలో ఉండి దేవుడితో మనం మొరపెడుతున్నప్పుడు మనకు దాన్ని ఎంత సాతాను మనపై ప్రభావం చూపించాలన్నా కూడా మనం ప్రయత్నం చేసినా కూడా అది మనకు అతని వల్ల కాదు. సాతాను మనం జయించలేడు ఎప్పటికీ కూడా. ఇప్పుడు ప్రార్థనలోనే మనం ఎంతసేపు కూడా గోజాడుతూ ఉండాలి ఆత్మీయ జీవితంలో. తండ్రి ప్రియ దేవుని బిడ్డ, అనేక శోధనలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎంత శోధన వస్తే మనం అంతా ముందుకు వెళ్తున్నట్టు మనకు ఒక సూచన అన్నమాట. శ్రమలు లేకుండా ఎప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా ముందుకు కొనసాగడు. శ్రమలు వస్తేనే మనం ముందుకు వెళ్తున్నట్టు. ఎందుకంటే ప్రమోట్ అవ్వడానికి టెన్త్ అయింది, ఇంటర్మీడియట్ ప్రమోట్ అవుతాము, ఎగ్జామ్స్ విషయం ఉండాలి. అలాగే మనం కూడా ఆధ్యాత్మిక విషయంలో మనం ఎదిగేటప్పుడు మన ఆధ్య స్థితిగతి అంటే ఇయర్ ఇయర్కి మన స్థితి ఎదుగుతున్నప్పుడు, దేవునికి మరింత దగ్గరగా చేరువ అవుతున్నప్పుడు మనకి ఎగ్జామ్స్ లాగా సాతాను ఏదో ఒకటి శోధన తీసుకొస్తుంటాడు. ఆ ఒక శోధన మనం జయించగలగాలి. ఎలా జయించగలుగుతాం శోధన అంటే ఒక ప్రార్థన. ప్రార్థన ద్వారా మనం దేవుడి సన్నిధిలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా సాధన మనం ఎదిరించగలుగుతాం. సాతాన్ని ఎదిరించిన ఎదిరించలేకపోతే కనుక మన మనం ఆయన సన్న ఆయనకి సాతానికి లోబడిపోతే కనుక మన భక్తి జీవిత విషయంలో మనం బలహీన పడిపోతాం. మనం బలహీన పడిపోవడానికి కూడా ఉండాలంటే ఒకటే, ఈ ప్రార్థన మన నిత్యం గోజాడుతూ ఉండాలి. గోధుమలు పట్టి జల్లించినట్టుగా మనం ఎప్పుడు కూడా జ సాతాను విషయంలో ఎప్పుడు కూడా మనం జల్లించి పట్టినప్పుడు దొరికిపోకుండా ఉండాలంటే కనుక ఈ భూమి మీద నేలబారు జీవితాన్ని మనం జీవించకూడదు. ప్రియ దేవుని బిడ్డ, లోకంలో మనం జీవిస్తూ ఉంటాం. లోకంలో జీవించేటప్పుడు మనకి అనేక విషయాలు అనేక మంది పరిచయం అవుతూ ఉంటారు. లోకంలో అనేక విషయాలు తెలియపరుస్తూ ఉంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే తేనె పట్టు ఉన్న తేనె పట్టు ఉన్నప్పుడు ఆ తేనె పట్టును కలపకుండా ఉన్న ఉన్నంతసేపు పర్వాలేదు. ఆ తేనె పట్టును కదిపినప్పుడు ఆ తేనెటీగల నుండి తప్పించుకోవడం చాలా కష్టం. దేవు ప్రియ దేవుని బిడ్డ, మనం తేనె పట్టు ఈగలు తప్పి పరిగెడుతూ ఉంటాం తప్పించుకోవడం అని చెప్పి. అలాగా ఈ సాతాను విషయంలో అతను మనం కూ కదుపుతున్నాం. సాతాను ఎలా కదుపుతున్నాం? ప్రార్థన జీవితం ద్వారా అతను మనం కదుపుతున్నాం. ఎందుకంటే అతను మనం కుదురుగా ఉండనివాడు. దేవుని సన్నిధిలో మనం దేవుడి దగ్గరే పోతే అతనికి సాతానికి ఇష్టం లేదు కనుక సాతాను మన గోధుమలు పట్టి జల్లించేట్టుగా యోబుని ఎలాగైతే తన కదిపి వదిలిపెట్టాడో యోబుని, తన పరిస్థితి స్థితిగతి ఎలాగైతే కదిపాడో అలాగే మనల్ని కూడా, మనల్ని, మన భార్యని, మన ఉద్యోగాలు, మన బిడ్డలు అందరినీ కూడా ప్రతి విషయంలో కూడా శోధన ఏదో రకం తీసుకొస్తూనే ఉంటాడు. ఈ తేనెటీగల గుంపు ఎలాగైతే తప్పించుకుని పారిపోవాలో సాతాను నుంచి మనం తప్పించుకోలేకపోతాం.
ఉంటాం. అయితే ప్రార్థన విషయంలో మనం ఎప్పుడైతే మనం కూర్చోగలిగామో ఆ ప్రార్థన జో ప్రార్థన బోర్డు జోలికి సాతాను రాడు. దేవు ప్రియ దేవుని బిడ్డ, వచ్చిన తన మన దాకా మనం దాటి దాటి మనం తగడానికి ఉండదు మన ప్రార్థన శక్తిలో. మనం ఎప్పుడైతే ప్రార్థన పడము, ఎందుకంటే మనం నిత్యం మండుతూ ఉంటాం. మనం ప్రార్థన విషయం ఏంటంటే మండుతూ మండుతూ ఉంటాం అన్నమాట. మండుతున్న దాంట్లోకి ఏ పాము డైరెక్ట్గా రాదు, ఏ సింహం రాదు, ఏ విష క్రీడ క్రిమికీట కూడా ప్రవేశించబడ. అగ్ని అగ్నిజ్వాల మనం ఎప్పుడైతే ప్రార్థన జీవితం మనం వెలుగు మండుతున్నామో మనం టచ్ చేయాలంటే కనీసం దురాత్మలు కూడా భయపడతాయన్నమాట. ఒక అగ్ని మండుతున్న అగ్ని వైపు వెళ్ళాలంటే దురాత్మలు వెళ్ళవు, ఒక క్రిమికీటకి వెళ్ళాలి, ఏది వెళ్ళాలి, ప్రతిదీ కూడా భయపడుతుందన్నమాట. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన నిత్యం మనం వెలుగుతూ అనేక మంది వెలిగిస్తూ మనం మండుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ ఏది కూడా మనం చేయలేదు. ఒక విషయాన్ని పరిశుద్ధాత్మ మీ అందరూ తెలిసిపోతుంది. ప్రార్థన విషయం ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా అనుదినం మీరు ఎంత కనెక్ట్ అవ్వగలిగితే దేవుడితో మీరు దేవుని స్వరాన్ని వినగుతూ ముందుకు కొనసాగలుగుతుంది. మీ జీవితం అంతా ఉజ్జీవితంగా భవిష్యత్తులో మీరు అనేక విషయాలు మీరు గమనించగలుగుతారు. అనేక మంది మీరు ఆశీర్వాదకరంగా మార మారడానికి అవసరం ఉంటుంది. ఈ యొక్క విషయం పరిశుద్ధాత్మ అంశం మీ అందరూ గమనిస్తారని చెప్పి నాకు తెలియపరుస్తున్నాను. Thank you. పేరు దేవుని బిడ్డ, ప్రైజ్ లార్డ్.